ఓం నమ శివాయ. హరి ఓం. మందాకిని గురువును చూచి, గురువుగారు, ఇప్పుడు స్త్రీలు కూడా యోగం అభ్యసించడానికి అర్హులు అని మీరు అన్నారు. అలాగే ఈ జ్ఞానం అభ్యసించడంలో, యోగజ్ఞాన సాధనలో స్త్రీలు పురుషులు ఏ విధంగా సమానులే అని మీరు తెలియజేశారో, అదేవిధంగా కుల మతాలకు కూడా ఏమైనా తేడాలు ఉన్నాయా అని అడిగింది. తల్లి, మనం మొదటి నుంచి చెప్పుకొస్తున్నది ఏమిటి? స్త్రీలు పురుషులు ఉన్నది రెండే రెండు జాతులు, లింగభేదంతో ఉన్నది ఇక్కడ రెండే రెండు జాతులు ఈ భూమి మీద. కుల మత ఈ భేదాలన్నీ కూడా మానవులు సృష్టించుకున్నవి, మానవులు ఏర్పరచుకున్నవి. ఇదివరకు దీని గురించి మనం చర్చించాము కూడా. వేరే ప్రాంతాలలో, అనేక దూర ప్రాంతాలలో, ఇతర ఖండాలలో ఉండేవారందరూ కూడా వారి వారికి అనుగుణంగా దైవాన్ని ఏర్పరచుకొని, దైవ సిద్ధాంతం అంతా ఒకటే కావచ్చు, కానీ వారు ప్రాంతాలు వేరు కావడంతో అందరి మధ్య సమాచారము అనే దానికి సంబంధాలు లేవు కనుక వారు ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకొని మతంగా సృష్టించుకున్నారు. మతము అనేది ఏమిటో దాని గురించి ముందే మనం చెప్పుకున్నాం. ఇక మతాన్ని వదిలిపెడితే కులము, కులము అనేది వర్ణభేదము ఎందుకు వచ్చింది అంటే, అది కూడా సమాజంలో సంఘములో జనులందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఒక సంబంధించిన ఒక గ్రూప్, ఒక వ్యవస్థే అన్ని పనులు చేయలేదు. కనుక ఇక్కడ శ్రమ విభజన అనేది నిర్మించడం వలన, సమాజం కట్టుబాట్లు ఏర్పరచడం వలన ధర్మాన్ని అనుసరించి ఎవరు ఎవరు ఎటువంటి వృత్తులు చేపట్టాలి అని చెప్పుకొని చేపట్టుకునింది. కనుక కులము అనే ప్రసక్తే తేకూడదు. ఇక్కడ కులము అనేది యోగానికి సంబంధం లేదు. యోగం అందరికీ ఒకటే. పరమాత్మ భగవద్గీత చెప్తాడు కూడా అదే, సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం వినశ్యంతి పశ్య నపశ్యతి అంటారు ఆయన. శ్రీకృష్ణ పరమాత్ముడు తాను మహావిష్ణు అవతారముగా జన్మించినటువంటి పరమాత్ముడు బోధించిన గీతలో అన్ని జీవరాశుల్లో నేను ఉన్నాను, ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు అంటే నేను ఈశ్వరుడుగా ఉన్నాను. కనుక ఇక్కడ కులంలో, ఒక కులంలో దేవుడు లేకుండా ఇంకో కులంలో దేవుడు ఉండి ఇలాంటిది ఏమైనా ఉందా?
కాబట్టి మనుషులనేది, మానవ జాతి అనేది ఒకటే. ఈ జాతిలో రెండు స్త్రీలు పురుషులుగా ఉన్నారు. కనుక ఈ యొక్క యోగం అంతా కూడా పతంజలి మహర్షి గారు స్త్రీలు పురుషులను ఉద్దేశించి చెప్పబడింది. అంటే మనోవికారాలు, మానసికమైనటువంటి సమస్యలు, మానసిక అనారోగ్యాలు ఇవన్నీ పురుషులకు రావచ్చు, స్త్రీలకు రావచ్చు, ఏ ఇతర కులాల వాళ్ళకి కూడా రావచ్చు. అన్ని కులాలు ఎవరికి అనారోగ్యం చెందని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు. ఆరోగ్యంగా ఉండేవారు అన్ని కులాల్లో లేరా? ఉంటారు. జ్ఞానవంతులు అన్ని కులాల్లో లేరా? ఉంటారు. ఒక కులం మాత్రమే జ్ఞానం, మరో కులం మాత్రమే జ్ఞానం తక్కువ అని అనుకుంటే అది అజ్ఞానం. ఖచ్చితంగా అది అజ్ఞానమే అవుతుంది. కనుక జ్ఞానానికి కులాలు అనే తేడా లేదు. జ్ఞానం ఎవరు పొందదలుచుకుంటే జ్ఞాన మార్గంలో ప్రయాణిస్తే వారందరికీ జ్ఞానం వారిలోకి ప్రవేశిస్తూనే ఉంటుంది. ఈ కులం అని చూడదు ఆ జ్ఞానం. ఇప్పుడు సనాతనంగా పూర్వకాలంలో కొన్ని వేల సంవత్సరాల కిందట కొందరు ఇలా ఈ యొక్క వర్ణభేదం ఏర్పరచుకొని ఈ వర్ణభేదానుసారం ఒక వర్గానికి విద్య, ఇంకొక వర్గానికి పరిపాలన ఇలా ఏర్పరచుకున్నారు. అంతేకాని కులము అనేది నీచ కులము, అగ్రకులము అనేది అజ్ఞానం. అజ్ఞానంతో మాట్లాడే మాటలు తప్పితే వేరే ఇంకేమీ కాదు అని మన వివేకానంద స్వామి వారు స్పష్టంగా చెప్తారు. యోగము అంటే సమత్వము, సమత్వం యోగ ఉచ్యతే. అంటే సమభావన, సమమైన ఆలోచనలు, సమజ్ఞానం అందరికీ, మానవులందరూ అర్హులే. ఈ అర్హత మానవులందరికీ ఉంది అనేది మన యోగశాస్త్రంలో పతంజలి గారు చెప్పబడినటువంటి సూత్రాల రహస్యం. జ్ఞానార్జన ఏ కులం వారైనా చేయవచ్చు. ఇక్కడ ఒక్కసారి గురుకులం లేకి వచ్చాక, గురుకులం లేకి వచ్చాక, గురుకులం అంటే గురువు గారి యొక్క కులం ఇది, అంతేకాని కులాల మధ్య ఉన్నటువంటి తేడా కాదు. గురు కులం అనేది ఒకే కులం. కులంలో విద్య అందరూ నేర్చుకోవచ్చు. ఈ కులంలో అందరూ సమానులే. ఇది సందేహం తీరిందా అని అడిగాడు. అప్పుడు నమస్కారం చేసి కూర్చుంది. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.